ప్రభు పిల్లలందరికీ నా వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మహోన్నతుడవైన దేవ, సర్వాధికారివైన తండ్రి, ఈ దినమున మా జీవితంలో మీరు అనుగ్రహించిన నీ ప్రేమను బట్టి నీకు వందనాలయ్యా. పరమగీతాన్ని ఈ దినం మేము ధ్యానం చేసుకోబోతుండగా పరిశుద్ధాత్మదేవ, సంపూర్ణంగా నీ దాసురాలైన నన్ను నీ రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచి నీ ఆత్మ చేత నన్ను నింపి నీ వాక్యాన్ని మాకు వెల్లడిపరచండి. మాలో దాగి ఉన్న చీకటిని, అజ్ఞానాన్ని, అవివేకాన్ని, అంధకారమును తొలగించి నీ వాక్యముని వెలుగు చేత మమ్మల్ని నింపి ప్రకాశింపజేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరమగీతం మొదటి అధ్యాయము 14వ వాక్యాన్ని ఈ రోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. పరమగీతం అనే ఈ గ్రంథము కావ్య గ్రంథము. కావ్య గ్రంథాలన్నీ కూడా అలంకార రూపకంగా వ్రాయబడి ఉన్నాయి. అలంకార రూపకంగా ఉన్న పరమగీతం అనే ఈ గ్రంథాన్ని వాడుక భాషగా మనము అన్వయించుకొని దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. పరమగీతం మొదటి అధ్యాయము 14వ వాక్యాన్ని ఈ రోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. నాకు నా ప్రియుడు ఎన్గేది ద్రాక్షావనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు అని షూలమితి తన ప్రియుడైన సొలొమోనును వర్ణిస్తూ అభివర్ణిస్తూ మాట్లాడుతున్న మాటలివి. నాకు నా ప్రియుడు అనే ఈ యొక్క పదమును ధ్యానం చేసుకుందాం. నాకు అనగా షూలమితికి, నా అనే మాటకు అర్థమేంటో ఇప్పుడు మనం చూద్దాం. నా అనేది వ్యక్తిగతంగా అన్వయించుకునే పదము. నా వారు, ఉదాహరణకు నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా గురువు అంటే తనకు మాత్రమే సంబంధించిన వారు, వేరెవరికి సంబంధించిన వారు కారు అని ఈ యొక్క పదము యొక్క అర్థం. నాకు నా ప్రియుడు అని సంబోధిస్తుంది ప్రియురాలైన షూలమితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియుడు అనే పదానికి అర్థమేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణముగా లోకములో ప్రియుడు, ప్రియురాలు, ప్రేమ అనే ఈ వ్యవస్థను దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు? రోమాపత్రిక మొదటి అధ్యాయము 20వ వాక్యములో దేవుని యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవడానికి అని మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాధారణంగా ప్రియుడు ప్రియురాలు ఇద్దరు కూడా ప్రేమలో ఆకర్షించబడతారు.
ప్రియుడు ప్రియురాల్ని ప్రేమ చేత ఆకర్షిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగూ ఆకర్షించబడిన వారు ఎలాగుంటారంటే, ఏది చేసినా, ఏది మాట్లాడినా, ఏది తలంచినా తన ప్రియుని గురించే మాట్లాడుతుంది, తన ప్రియుని గురించే సంబోధిస్తుంది, తన ప్రియుణ్ణే తలపోస్తూ ఉంది. ఆమె అందరిలో కలవదు, ప్రత్యేకంగా ఉంటుంది. ఆమె లోకమంతా కూడా తన ప్రియుడే. ఇలాగుంటారు ప్రియుడు ప్రియురాలు ఈ లోక సంబంధంగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వ్యవస్థను మనం అర్థం చేసుకున్నప్పుడు దేవుని యొక్క తత్వం అర్థమవుతుందని రోమాపత్రికలో మనం చూసాం. ఇప్పుడు ఇక్కడ ఈ పరమగీతంలో ప్రియురాలైన షూలమితి తన ప్రియుణ్ణి ప్రియుడు అని సంబోధించడములో గల అర్థమేంటో ఇప్పుడు మనం ధ్యానం చేసుకుందాం. ఎవరికి ప్రియుడు, దేనికి ప్రియుడు? మత్తయి సువార్త 12వ అధ్యాయము 18వ వాక్యములో ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు అని వ్రాయబడి ఉంటుంది. ప్రాణములో ఏముంటుంది? Mind, will, emotions. Mind దేనికి సంబంధించింది? మనసుకు సంబంధించింది. విల్ అంటే చిత్తము, ఎమోషన్స్ ఫీలింగ్స్కి సంబంధించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ప్రియురాలు యొక్క మనస్సు, ఆలోచన, తన చిత్తము అంతా కూడా తన ప్రియునితో నిండిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ షూలమితి సంఘానికి సాదృశ్యంగా ఉంది. అలాగే ప్రియుడు యేసుక్రీస్తు ప్రభువుకు సాదృశ్యంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియుడు మొదట ప్రియురాలిని ప్రేమ చేత ఆకర్షిస్తాడు కదా. అలాగే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 27వ వాక్యములో christ కూడా సంఘమును ప్రేమించి అనే మాట మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువే మొదట మనల్ని ప్రేమించాడు. ఆయన తన ప్రేమ చేత మనల్ని ఆకర్షించాడు. కాబట్టే సంఘం అనే ఈ స్త్రీ పురుషుడైనటువంటి యేసుక్రీస్తు ప్రేమకు ఆకర్షించబడింది. ఇది కేవలము స్త్రీలకు మాత్రమే సంబంధించినది కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘము అనగా ఒక చోట స్త్రీ, పురుషులు, యవనస్తులు, పిల్లలు అందరూ కూడుకునే స్థలమే సంఘము. కాబట్టి సంఘం అంటే పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరికీ వర్తించబడుతుంది ఈ వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు అనే పురుషుడు సంఘమనే స్త్రీని ప్రేమ చేత ఆకర్షించాడు. ప్రేమ చేత ఆకర్షించిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాగైతే ఒక ప్రియురాలు మనసంతా కూడా ప్రియుడి యొక్క ఆలోచనలు మాటల చేత నింపబడతాయో, అలాగే ఈ సంఘం అనే స్త్రీ విశ్వాసి మనస్సు కూడా యేసు మాటల చేత నింపబడాలి.
అలాగే ప్రియుడు ప్రియురాలు ఇద్దరు కూడా ఎప్పుడెప్పుడు కలుసుకోవాలి, ఎప్పుడెప్పుడు మాట్లాడుకోవాలి, ఎప్పుడెప్పుడు నా ప్రియునితో ముచ్చటించాలి, ఏకాంతంగా ఉండాలి అని వారి ఇరువురు కోరుకుంటూ ఉంటారు. నిర్గమకాండం 29వ అధ్యాయము 42, నీతో మాటలాడుటకు నేను అక్కడికి వచ్చి మిమ్మును కలుసుకొందును అంటున్నాడు. నిర్గమకాండం 29:42 వాక్య ప్రకారము దేవుడు కూడా మనతో చెప్తున్నాడు, నీతో మాటలాడుటకు నేను అక్కడికి వచ్చి మిమ్మును కలుసుకొందును అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు మనల్ని కలుసుకునే స్థలం ఏంటి అంటే ప్రార్థనా గది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుతో నువ్వు మాట్లాడాలంటే ఎలాగూ? ప్రియుడైన యేసుతో కలుసుకోవాలంటే మనము ఆయన సన్నిధికి వెళ్ళాలి. ఒక ప్రియురాలు ఎలాగైతే తన ప్రియునితో మనసు విప్పి మాట్లాడుకుంటుందో, అలాగే నీ ప్రియుడైన యేసు ప్రభుతో నువ్వు మనసు విప్పి మాట్లాడుకోవాలి. భౌతికంగా ఒక ప్రియురాలు తన ప్రియుని గురించి తలపోస్తూ, తన ప్రియుని మాటలు తలపోస్తూ, తన ప్రియుణ్ణే తలపోసుకుంటుందో, అలాగే ఆధ్యాత్మికంగా సంఘం అనే ఈ విశ్వాసి, సంఘం అనే ఈ స్త్రీ కూడా ఎల్లప్పుడూ తన ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలను తలపోయాలి. మాటలను తలపోయుటంటే ఎలాగూ? పరిశుద్ధ గ్రంథము అనే ఈ గ్రంథాన్ని దేవుని మాటల చేత నింపి దేవుడు మనకిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదివినప్పుడు దేవుని మాటలు మనకు బోధపడతాయి, దేవుని మార్గాలు మనకు తెలియపరచబడతాయి. ఆ విధంగా దేవుని మాటలను మనము ధ్యానం చేయాలి. ఆ విధంగా దేవుని మాటలను మనము మన హృదయములో భద్రపరచుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్తలో మరియా యేసుక్రీస్తు మాటలను తలపోసినట్లు మనం చూస్తాం. అలాగే సంఘమనే ఈ స్త్రీ కూడా యేసుక్రీస్తు మాటలను తలపోయాలి. అలాగే ప్రియురాలు, భౌతికంగా ఈ లోకంలో ఉన్న ప్రియురాలు తన ప్రియుడు ఏది చెప్తే అది చేయడానికి ఇష్టపడుతుంది. అది తనకు ఇష్టమైనా కష్టమైనా సరే తను ప్రియుణ్ణి సంతోషపరచాలని ఎప్పుడు ప్రియురాలు ఆశపడుతుంది, తపిస్తుంది, కోరుకుంటుంది. అలాగే సంఘం అనే ఈ స్త్రీ కూడా ఎల్లప్పుడూ తన ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు మాటలను తలపోస్తూ తన ప్రియుణ్ణి సంతోషపరచాలని, తన ప్రియుని అడుగుజాడల్లో నడవాలని, తన ప్రియుని యొక్క ఆజ్ఞలను గైకొనాలని తప్పించేదానిగా ఉండాలి. యోహాను సువార్త 14వ అధ్యాయము 21వ వాక్యములో, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి ప్రేమిస్తున్నారు అని ఎప్పుడు మనకు బోధపడుతుంది, ఎప్పుడు తెలుస్తుంది అంటే, ఎప్పుడైతే ఆ ప్రియుని యొక్క మాటలకు లోబడుతుందో, ఎప్పుడైతే ఆ ప్రియుని యొక్క అడుగుజాడల్లో నడుస్తుందో అప్పుడే కదా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు కూడా ఇలా మాట్లాడుతున్నాడు, నా ఆజ్ఞలను మీరు అంగీకరించాలి, వాటిని గైకొన్నప్పుడే మీరు నన్ను ప్రేమించేవారని తెలుసుకుంటాను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన విశ్వాసి, ఈ అనుభవం ప్రభువుతో నీకుందా? యేసు ప్రభువును నువ్వు ప్రేమిస్తున్నావా? యేసు ప్రభువును కలుసుకోవడానికి నువ్వు ఆయన సన్నిధికి వెళ్తున్నావా? ఒకవేళ ఇటువంటి అనుభవం నీకుంటే నీవు కూడా షూలమితిలాగు నా ప్రియుడు అని సంబోధించడంలో అర్థం ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ ఒక ప్రియుణ్ణి మరి ఎంతగా ప్రేమిస్తుందో అది క్రియారూపకంగా వెల్లడిపరుస్తుంది కదా. అలాగే సంఘమనే ఈ స్త్రీమూర్తి కూడా తన ప్రేమను, దేవుని ప్రేమను ఎలా వ్యక్తపరచాలి? నీ క్రియల్లో, తర్వాత నీ యొక్క ప్రవర్తనలో మనము వీటిని వ్యక్తపరుస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు యోహాను సువార్త 14:21 మాట్లాడుతున్న మాటలివి. నా ఆజ్ఞలను అంగీకరించాలి. మొదట ప్రియుడు చెప్పిన మాటలన్నీ ప్రియురాలు అంగీకరించినప్పుడే వాటిని గైకొనడం అనేది సాధ్యపడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పే మాటలను అంగీకరిస్తున్నావా? ఒకవేళ నువ్వు అంగీకరిస్తే వాటిని గైకొనలేకపోతున్నావా? దేవుని సహాయాన్ని వేడుకో. అందుకనే ఆయనను కలుసుకోవాలి అని మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే ప్రియుడు ప్రియురాలు ఇద్దరు కలుసుకుంటారో వారి మనసు ఒకటైపోతుంది, వారి ఆలోచన ఒకటైపోతుంది. అందుకనే ప్రాణమునకు ప్రియుడు అంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ప్రాణానికి యేసుక్రీస్తు ప్రభు ప్రియుడుగా ఉంటే ఆయన మాటలన్నిటినీ నువ్వు గైకొంటావు, ఆయన వాక్యాన్నంతటినీ నువ్వు అనుసరించాలని ప్రయత్నం చేస్తావు. షూలమితి ఇటువంటి అనుభవంలో ఉంది కనుకనే యేసుక్రీస్తు ప్రభువును నాకు నా ప్రియుడు అని సంబోధిస్తుంది. ఇటువంటి అనుభవంలోనికి మనమందరము రావాలని కోరుకుంటూ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము మన వినికిడిలో దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.